ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూసి వీడియో నచ్చితే, బాగుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి నేను ఇది పెట్టాను, ఎందుకు పెట్టాను అని అర్థమైందా? హెరిటేజ్ ప్యూర్ పాలశక్తి హెరిటేజ్ అంటే ఇప్పుడు బిగ్ బాసు, ఈ తొక్కలో బాసు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అంటే ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. హెరిటేజ్ ఎవరిదండి? సాక్షాత్తు మన సీఎం గారి కోడలు గారు హెరిటేజ్కి హెడ్, వైఫ్ అండ్ కోడలు. కాబట్టి బిగ్ బాస్ ఎలా ఉన్నా కూడా బిగ్ బాస్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఎంత చెత్త చూపించినా కూడా మా టీవీలో బిగ్ బాస్ అనేది ఒక చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇగో ఈ హెరిటేజ్ యాడ్ కూడా బిగ్ బాస్లో వేసేసారు. అంటే బిగ్ బాస్ అనే ఒక చెత్త ప్రోగ్రాంలో వాళ్ళ బిజినెస్ది కూడా హెరిటేజ్ది కూడా వేసి ఏం చెప్పాలనుకుంటున్నారు సమాజానికి? అదే నిరుద్యోగుల గురించి, మన డిఎస్సి అభ్యర్థుల గురించి ఒక్క మాట మాట్లాడారా? ఒక్క ఛానల్లో చేసుకొచ్చారా? ఏ మా టీవీలోనా లేదంటే మా న్యూస్లోనా దేంట్లోనా తీసుకొచ్చారా? లేదు. కానీ హెరిటేజ్ ప్యూరిటీ అంట, ప్యూరిటీ. ఇప్పుడు హెరిటేజ్ ప్యూరిటీ, గవర్నమెంట్ మారితే ప్యూరిటీ ఉండదు. ఇదండి ఇంత దారుణంగా నాకు అర్థం కావట్లేదు. ఆఖరికి నేను నార్మల్గా ఈ చెత్త ఏంట్రా బాబు అనుకుంటూ మామూలుగా స్క్రోల్ చేస్తుంటే చూస్తే అక్కడ గొడవలు, జుట్టు జుట్టు పట్టుకోవడం, ఇది ఒక గేమ్ అంటండి. ఏంటంటే ఏంటి హెరిటేజ్ గురించి ఈ వీళ్ళు ఈ మిల్క్, ఈ ప్రోడక్ట్స్ పొందడానికి, పెరుగు పాలు పొందడానికి కూడా ఒక టాస్క్ ఆడాలి. ఆ టాస్క్ ఆడితే అవి వీళ్ళకి వస్తాయన్నమాట, వారానికో మరి లేకపోతే 4 రోజులకో 5 రోజులకో. ఇక్కడ ఏంటంటే తెలివిగా మామూలుగా అయితే ఈ మా టీవీలోనేమో ఇది యాడ్ ఇచ్చేశారు, హ్యాపీగా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి బిగ్ బాస్ ఎంత దిక్కుమాలిన షో అయినా, ఎంత చెత్తగా ఉన్నా, ఒకరి మీద ఒకరు పడిపోతున్నా కూడా దాన్ని ఏమీ మాట్లాడరు దాని గురించి. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లలు నాశనం అయిపోతున్నారు. ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఎడిక్ట్ అయిపోతున్నారండి అందరూ. ఇంత చెత్త ప్రోగ్రామ్స్ ఎందుకు? టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి, ప్రభుత్వం యొక్క బిజినెస్లు, ప్రభుత్వ పెద్దల యొక్క ఫ్యామిలీ వాళ్ళ బిజినెస్లు పెంచుకోవడానికి, దీనికోసమేనా? ఏంటి సార్ ఇది మరీ దారుణం. మన డిఎస్సి నిరుద్యోగుల గురించి మాట్లాడారా? లేదా గ్రూప్ 2 నిరుద్యోగుల గురించి మాట్లాడారా? లేదా పీఈటీ నిరుద్యోగుల గురించి మాట్లాడారా? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఎవరికి న్యాయం చేస్తున్నారు? కానీ బిగ్ బాస్కి న్యాయం చేస్తున్నారు. బిగ్ బాస్ ఏమో హెరిటేజ్ కంపెనీకి న్యాయం చేస్తుంది. ఇదండి మన దౌర్భాగ్యం, మన దుస్థితి. ఇలా ఉంటే ఎప్పటికండి బాగుపడేది మన దేశం, మన దేశం, మన రాష్ట్రం?
ఇంత ఇంత చెత్తగా బిగ్ బాస్కి వాళ్ళు సపోర్ట్ చేస్తారు, వాళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేస్తారు. కాబట్టి హెరిటేజ్ న్యూస్ వేసి, హెరిటేజ్ అని ఒకటి పెట్టేసి ప్యూరిటీ అని చెప్పేసి వాళ్ళు న్యూస్ వేస్తారు. ఇదంతే సంగతి. నిరుద్యోగుల గురించి మాట్లాడరు, ఏంటి అనేది మాట్లాడరు. డిఎస్సి మళ్ళీ డిఎస్సి అంటారు. మళ్ళీ డిఎస్సి 7 ఏళ్ళ తర్వాత మొన్న ఇచ్చారు డిఎస్సి, ఏదో కంటితుడుపుడుగా దాంట్లో 30% పోస్టులు అమ్మేసుకున్నారు, 70% పోస్టులు సరిగ్గా ఇచ్చారు. ఎగ్జామ్స్ అవకతవకలు, నార్మలైజేషన్ అని చాలా దారుణాలు చేశారు. ఇప్పుడేమో ఈ బిగ్ బాస్ అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చారు, దాంట్లో హెరిటేజ్ గురించి యాడ్ ఇచ్చుకుంటున్నారు. కానీ మన నిరుద్యోగుల గురించి మాట్లాడడానికి మాత్రం ఎవ్వరికీ ఉండదు. బాధ్యత లేదేంటి సార్? అంటే హీరో గారు వాళ్ళ అబ్బాయిలు హీరోలు అవుతారు, వాళ్ళు డబ్బులు సంపాదించేశారు కాబట్టి వాళ్ళకి బాధ లేదు. సామాన్యుడి పరిస్థితి ఏంటండి? ఇప్పటికైనా అర్థం చేసుకుంటే మంచిదండి అందరూ.